శ్రీనివాస అండి. నా పేరు శివజ్యోతి, నా Jyothitalks ఛానల్ అండి. అందరికీ ఆ కృష్ణ ఆశీస్సులను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా మా గురువుగారైన శ్రీ పరాయితు నారాయణాచారి గారి పాదపద్మకు నమస్కారములండి. మా గురువుగారు ఈరోజు శ్రీ రాఘవేంద్ర స్వామి గారి కథల్లో మహిమల్లో చెప్తున్నారు కదండి. ఆ కథల్లో ఈరోజు కథ చాలా బాగుంటుంది, వినండి. బంగారు హారాన్ని, యజ్ఞగుండంలో వేసిన బంగారు హారాన్ని తిరిగి తీసి చూపిస్తారండి. ఈ కథ చాలా బాగుంటుంది, మీరు కూడా వింటారని ఆశిస్తున్నాను. హరే శ్రీనివాస.
హరే శ్రీనివాస హరే శ్రీనివాస హరే శ్రీనివాస. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. హరే శ్రీనివాస. భక్తవరేణ్యులారా, గత కొద్ది రోజులుగా మనం శ్రీ గురు రాఘవేంద్ర స్వాముల వారి యొక్క చరిత్ర యథాశక్తి యథామతి వింటూ ఉన్నాం. మన జీవితాన్ని ధన్యతగా పెంచుకుంటూ ఉన్నాం. రాఘవేంద్ర స్వాముల వారి యొక్క అనేక అపార మహిమలు, అగమ్య మహిమాలోకే రాఘవేంద్రో మహాయశ. రాఘవేంద్ర స్వాముల వారి స్తోత్రంలో ముఖ్యంగా ఉన్నటువంటి అద్భుతమైనటువంటి శ్లోకం అగమ్య మహిమాలోకే రాఘవేంద్రో మహాయశ శ్రీ మధ్వమత దుగ్ధాబ్ది చంద్రోవతు సదానగ. అనేక అద్భుతమైనటువంటి మహిమలు చూపించినటువంటి మహానుభావులు జగద్గురువులు శ్రీ రాఘవేంద్ర స్వాములు వారు. వారు సశరీరంగా బృందావనంలో ఉన్నారు, మంత్రాలయంలో. ఆ రీతిగా వారు ఏడు వందల సంవత్సరాల వరకు బృందావనంలో వాసం చేస్తారని వారి యొక్క చరిత్ర చెప్తోంది. కనుక రాఘవేంద్ర స్వాముల వారి యొక్క చరిత్రలో అనేక అద్భుతమైనటువంటి ఘట్టాలు మనం చూడబోతాం. మొట్టమొదటిగా రాఘవేంద్ర స్వాముల వారికి సన్యాసాశ్రమం ఇచ్చిన తర్వాత తంజావూరులో కొంతకాలం తర్వాత ఆ ప్రాంతంలో భయంకరమైనటువంటి కరువు సంభవించింది. జనం అందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు, బాధలు పడుతున్నారు, వర్షాలు లేవు, పంటలు లేవు. ఆ విధంగా ఉన్నప్పుడు రాఘవేంద్ర స్వాముల వారు ఆ రాజ్యానికి రావడం జరుగుతుంది. వచ్చి రాజుగారి యొక్క కోరిక మేరకు వారి యొక్క సంస్థానంలో యజ్ఞం నిర్వహిస్తారు. యజ్ఞం చేస్తున్నారు రాఘవేంద్ర స్వాముల వారు. ఆ సమయంలో ఆ రఘునాథ భూపాలుడు వారు స్వాముల వారికి తన యొక్క భక్తిని చూపించడానికై ఒక వజ్రాల హారాన్ని తీసుకుని వచ్చి సమర్పిస్తారు.
యజ్ఞం జరుగుతోంది, స్వాముల వారు యజ్ఞం చేస్తున్నారు, ఋత్విక్కులందరూ కూడా కూర్చుని ఉన్నారు, ఆబాల గోపాలం ఆనందిస్తున్నారు. ఆ సమయంలో రాజుగారు వచ్చి ఒక వజ్రాల హారాన్ని రాఘవేంద్ర స్వాముల వారికి సమర్పిస్తాడు. సమర్పించగానే స్వాముల వారు ఏం చేస్తారు, రాఘవేంద్ర స్వాముల వారు ఆ వజ్రాల హారాన్ని స్వాహ అని అగ్నిదేవుడికి సమర్పిస్తూ యజ్ఞగుండంలో వేస్తారు. ఇచ్చేటప్పుడు రాజుగారికి ఆనందం, ఎందుకంటే తన యొక్క గురువు గారికి సమర్పించాననే తృప్తి. కానీ అందరి సమక్షంలో ఆ హారాన్ని రాఘవేంద్ర స్వాముల వారు అగ్నిగుండంలో వేసేటప్పటికల్లా మనసులో కొద్దిగా చివుక్కుమన్నది ఆయనకి. ఎందుకంటే చాలా ఖరీదైన చాలా విలువైనటువంటి హారాన్ని నిప్పుల్లో వేసేశారు. అది మరి ఇచ్చినటువంటి వాడికి ఆ బాధ కష్టం కలగడం అనేటువంటిది సహజం. సరే, కానీ అప్పుడు ఏం మాట్లాడేటువంటి ధైర్యం లేదు. ఎందుకంటే స్వాముల వారు మరి ఎందుకు చేశారో తెలియదు, వారు వెళ్ళిపోయారు. కాబట్టి ఆ నేరుగా రాజుగారు తన యొక్క అంతఃపురానికి వెళ్ళిపోతాడు. కానీ లోపల బాధతో ఉంటాడు. ఏమంటే మంత్రి గారికి చెప్తాడు, తాను ఇంత ఖరీదైనటువంటి వజ్రాల హారాన్ని స్వాముల వారికి సమర్పిస్తే దాన్ని వారు అగ్నిగుండంలో వేశారు, ఎలా, ఎందుకు వేశారని అడగడానికి ధైర్యం లేదు. ఏం చేయాలి, ఒక ఆలోచన చేశాడు. ఎలాగైనా ఆ వజ్రాల హారాన్ని సంపాదించాలని ఒక కోరిక కలిగింది ఆయనకి. దాన్ని మంత్రి గారితో మాట్లాడుకున్నారు, వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు. సరే, మర్రోజున మళ్ళీ రాఘవేంద్ర స్వాముల వారు దర్శనార్థం వెళ్ళారు. అప్పుడు కూడా స్వాముల వారు యజ్ఞ దీక్షలో ఉన్నారు, యజ్ఞం చేస్తూ ఉన్నారు. అక్కడికి చేరిన తర్వాత రాజు ధైర్యం చేసి రాఘవేంద్ర స్వాముల వారిని అడుగుతాడు, స్వామి, నిన్న ఇచ్చిన వజ్రాలహారం మీకు సమర్పించడం జరిగింది, కానీ అటువంటిది ఇంకొకటి చేసుకోవాలి, తయారు చేయించాలని నాకు కోరికలు కలిగింది. ఆ వజ్రాలహారం తయారు చేసేటువంటి వాడు ఒకసారి దాన్ని చూపిస్తే నేను అటువంటిది మరొకటి తయారు చేస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి ఒకసారి ఆ వజ్రాలహారాన్ని కనుక నాకు ఇస్తే మళ్ళీ మీకు సమర్పించేస్తాను, అంటే అటువంటిది ఇంకొక వజ్రాలహారాన్ని తయారు చేయించుకుంటానని చెప్పాడు. అయితే రాఘవేంద్ర స్వాముల వారు మనం ఎన్ని రకాలుగా మాటలు మార్చినా మహానుభావులు, మహనీయులు, అపరోక్ష జ్ఞానులు మన మనసులోని భావం తెలుసుకుంటారు కదా. స్వాముల వారికి అర్థమైపోయింది. అంటే నిన్నటి ఆ వజ్రాలహారాన్ని అగ్నిగుండంలో వేశాను కనుక ఇప్పుడు దాన్ని ఎలాగైనా అతనికి సమర్పించాలని కోరుతున్నాడు. అంటే అర్థమేంటి? ఒక రకంగా నిప్పుల్లో వేసింది అది బూడిద అయి ఉంటుంది అనేటువంటి అనుమానం ఉంది. అంటే ఒక రకంగా తన్ను పరీక్షించడానికి వచ్చాడు అనే విషయం స్వాముల వారికి అర్థమైపోయింది. అయితే మహనీయులు ఏం చేశారు? ఎప్పుడైతే రాజుగారు ఆ వజ్రాల హారాన్ని కోరాడో రెండు చేతులతో అగ్నిదేవుడికి నమస్కారం చేసి, స్వామి, నిన్న తమకు సమర్పించినటువంటి వజ్రాల హారాన్ని ఒకసారి అందజేయండి అని చెప్పి ప్రార్థించారు రాఘవేంద్ర స్వాముల వారు ఆ అగ్నిదేవుణ్ణి. మరుక్షణమే అగ్నిగుండంలోంచి రెండు చేతులు బయటకు వచ్చినాయి. ఆ రెండు చేతుల్లో నిన్నటి రోజున స్వాముల వారు అగ్నికి సమర్పించినటువంటి ఆహారం ప్రత్యక్షమైంది. దాన్ని స్వాముల వారు తీసుకొని రాజుగారికి సమర్పించారు. ఇప్పుడు రాజుగారికి ఆశ్చర్యము, ఆనందము, భయము, దుఃఖము, బాధ, అవమానం. ఎందుకంటే తాను స్వాముల వారిని పరీక్షించడానికి ప్రయత్నించిన విషయం స్వాముల వారికి అర్థమైపోయింది అని చెప్పి బాధ, దుఃఖం కలిగింది. మరుక్షణమే కాళ్ళ మీద పడి శరణు పొందాడు. స్వామి క్షమించాలి అని చెప్పి మళ్ళీ ఆ ఆహారాన్ని స్వాముల వారికి ఇవ్వడంతో మళ్ళీ వారు అగ్నిగుండంలో వేసేశారు. అంటే వాళ్ళు అఘటనాఘటన సమర్థులు, ఏదైనా కూడా సాధించ అని చెప్పాం కదా ముందుగానే. అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్యం, ఈశత్వం, వశత్వం, ప్రకృతిని వశపరుచుకున్నటువంటి మహనీయులు వారు. వారు ఏమైనా చేయగలరు. అందుచేత అటువంటి వారిని పరీక్షించడం అనేటువంటిది చాలా పొరపాటుగా మనం తెలియక చేసేటువంటిది. అంటే మనకు ప్రతిదీ కూడా మనం అనుకున్నట్టుగా జరగాలనేటువంటిది సామాన్య మానవుల యొక్క ఉద్దేశ్యం. మహనీయులు అలా కాదు, ఏదైనా సాధించగలరు, ఏదైనా చూపించగలరు. దాన్నే మహిమ అంటారు. ఇది మహిమ అంటే ఇంద్రజాల మహేంద్రజాల విద్యలు కావు, ఇది మ్యాజిక్ కాదు, ఇది నిజంగా యథార్థంగా జరిగినటువంటిది. అంటే వాళ్ళు అటువంటి మహనీయులు అని చెప్పి లోకానికి అర్థమైంది. రఘునాథ భూపాలుడికి జ్ఞానజ్యోతి వెలిగింది. తాను తప్పు చేశాడని క్షమాపణ చెప్పుకొని నేరుగా వెళ్ళాడు. ఆ తర్వాత బ్రహ్మాండమైనటువంటి పంటలు పండినాయి, వర్షాలు కురిసినాయి. తంజావూరు ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా రాఘవేంద్ర స్వాముల వారి యొక్క అనుగ్రహంతో, శ్రీరామచంద్రమూర్తి యొక్క పూజాధికంతో యథాప్రకారంగా అంతా కూడా సస్యశ్యామలమైంది. ఆ తర్వాత స్వాముల వారు సంచారం చేస్తూ ఉన్నారు. ఆదవాని ప్రాంతానికి వచ్చారు. వచ్చినప్పుడు అక్కడ ఒక చోట బస చేశారు. అక్కడ మూలరాముడి యొక్క పూజ చేశారు. భిక్ష స్వీకరిస్తూ ఉన్నారు, మూలరాముడి యొక్క పూజ చేస్తూ ఉన్నారు. ఆ రోజున కొన్ని వందల మందికి భోజనాలు ఏర్పాటు చేశాడు ఆ గృహస్థు, ఆ ఇంటి యజమాని. అందరికీ పూజలన్నీ కూడా అయిన తర్వాత, భోజనం అయిన తర్వాత అందరికీ కూడా ఫలమంత్రాక్షతలు సమర్పిస్తున్నారు రాఘవేంద్ర స్వాముల వారు. ఆ సమయంలో ఒక బ్రాహ్మణ కుమారుడు కుమారుడు వచ్చాడు. వాడి పేరు వెంకన్న. వాడు పుట్టుకైతే బ్రాహ్మణ వంశంలో పుట్టాడే కానీ వాడికి చదువు సంధ్యలు లేవు. ఎందుచేతంటే వాళ్ళ ఇంట్లో అతడికి పశువులను మేపేటువంటి పనిని అప్పగించి ఉన్నారు. కాబట్టి అతడు విద్యాలయానికి వెళ్ళలేదు, చదువు సంధ్యలు సాగలేదు. కాబట్టి చిన్నప్పటి నుంచి కూడా పశువులను కాస్తూ ఆ విధంగా జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. అతడు ఆ రోజు భోజనానికి వచ్చాడు. భోజనం అంతా అయిన తర్వాత రాఘవేంద్ర స్వాముల వారు ఫల మంత్రాక్షతలు ఆ పిల్లవాడికి ఇచ్చారు. ఇచ్చి ఆ వెంకన్నతో చెప్పారు రాఘవేంద్ర స్వాముల వారు, నాయన, ఎప్పుడైనా నీకు ఆపద సమయం, కష్ట సమయం, బాధ కలిగే సమయం, ఇబ్బంది కలిగే సమయం వచ్చినప్పుడు ఈ మంత్రాక్షతలు నెత్తిన వేసుకొని నన్ను తలుచుకో, స్మరించుకో, రాఘవేంద్ర రాఘవేంద్ర అని స్మరించుకో అని చెప్పి ఆ మాట చెప్తూ మంత్రాక్షతలు ఇచ్చారు రాఘవేంద్ర స్వాముల వారు. కొంతకాలం అయిపోయింది. రాఘవేంద్ర స్వాముల వారు సంచారంలో తిరుగుతూ ఉన్నారు. ఒక రోజున ఆదోని ప్రాంతంలో ఈ వెంకన్న ఊరి వెలపల పశువులను కాస్తూ ఉన్నాడు. కాస్తున్న సమయంలో పక్క ఆ పొలం పక్క నుంచి సిద్ది మసూద్ ఖాన్ అనేటి నవాబు గారు, అంటే ఆదోని రాజ్యాన్ని పరిపాలించేటువంటి రాజు ఆయన నవాబు గారు, ఆయన పేరు సిద్ది మసూద్ ఖాన్. ఆయన గుర్రం మీద వెళ్తున్నాడు. ఇంతలో ఒంటరిగా వెళ్తున్నాడు. ఎవరో కొద్దిమంది మాత్రమే భటులు ఉన్నారు. ఇంతలో వెనక నుంచి ఒక భటుడు పరుగు పరుగున గుర్రం పైన పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. వచ్చి నవాబు గారికి వందనం చేసి ఒక లేఖను, అంటే ఒక ఉత్తరాన్ని సమర్పించాడు నవాబు గారికి. నవాబు గారు ఆ ఉత్తరం స్వీకరించాడు. కానీ దాన్ని చదవాలి. ఇప్పుడు అందువల్ల సమీపంలో ఎవరూ లేరు, భటులు మాత్రం ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. దూరంగా ఒక బ్రాహ్మణ పిల్లవాడు కనిపించాడు సిద్ది మసూద్ ఖాన్కి. అతడే వెంకన్న. ఈ మధ్యకాలంలో రాఘవేంద్ర స్వాముల వారు మంత్రాక్షతలు ఇచ్చి తలుచుకోమన్నారే, ఆ వెంకన్న పొలంలో ఈ పశువులను కాస్తూ ఉన్నాడు. అతన్ని చూచారు సిద్ది మసూద్ ఖాన్. అక్కడి నుంచే గట్టిగా కేక వేశారు, అరే బాబా, ఆ బాపనైను రమ్మని, దగ్గరికి రమ్మని ఆవు అని పిలిచాడు. వెంకన్న రాజుగారి సమీపానికి వచ్చాడు. ఇదిగో ఈ ఉత్తరాన్ని చదువు అన్నారు. పడో, ఈ ఉత్తరం లేక పడో, ఈ ఉత్తరాన్ని చదువు అని ఆ ఉత్తరాన్ని వెంకన్నకి అందించారు. అందించేటప్పటికల్లా ఇతనికి చదువు రాదు. ఆ మాట చెప్పాడు నవాబు గారికి, అయ్యా నేను బ్రాహ్మణుణ్ణే, కానీ నేను చదువుకోలేదు, నాకు చదువు రాదు. కానీ ఆ మాటను నవాబు గారు నమ్మలేదు. ఎందుకంటే నీవు బ్రాహ్మణ పుట్టుక పుట్టావు కనుక చదువు రాకుండా ఎలా ఉంటుంది, చదివే ఉంటావు, నువ్వు చదవకపోతే నీ తల తీస్తాను అన్నాడు. శిరస్ శిరత్ ఖండన చేస్తాను అన్నాడు. దాంతో ఇప్పుడు ఇది చావు బతుకుల సమస్య అయింది వెంకన్నకు. కాబట్టి రాఘవేంద్ర స్వామి వారు ఈ మధ్యకాలంలో ఏం చెప్పారు, ఏదైనా కష్టకాలం వచ్చినప్పుడు నన్ను తలుచుకోమన్నారు కదా. వెంటనే ఆ కండువాలో ఉన్నటువంటి ముడి వేసినటువంటి ఆ ముడిని తీశారు. దానిలో మూట కట్టి ఉన్నారు కదా, ఆ మంత్రాక్షతలు నెత్తిన చల్లుకొని రాఘవేంద్ర రాఘవేంద్ర అని నాలుగు సార్లు స్వాముల వారిని స్మరించాడు. స్మరించగానే అక్షరం ముక్క తెలియనటువంటి ఆ వెంకన్న ఆ ఉత్తరంలో ఉన్నటువంటి అన్ని విశేషాలను టకటకటకటక వెంట వెంటనే అద్భుతంగా శ్రావ్యంగా చదివి వినిపించాడు సిద్ది మసూద్ ఖాన్కి. దానిలో ఏముంది అంటే, సిద్ది మసూద్ ఖాన్ సైన్యం అవతల వీళ్ళు యుద్ధానికి వెళ్ళారు. ఆ యుద్ధంలో వాళ్ళు విజయాన్ని పొందారు. కాబట్టి ఆ విజయ వార్త ఉంది దాంట్లో. కాబట్టి నవాబు గారు విజయ వార్తను వినేటప్పటికల్లా విజయ వార్తను వినిపించినటువంటి ఆ వెంకన్నకు అభినందన తెలుపుతూ ఆ రోజే అప్పటికప్పుడే చదువు సంధ్యలు లేనటువంటి సామాన్యమైనటువంటి వ్యక్తి అయినటువంటి ఆ వెంకన్న పంతుల్ని వెంటనే తన యొక్క దివానుగా ఉద్యోగం ఇచ్చేశాడు సిద్ది మసూద్ ఖాన్. అంటే రాఘవేంద్ర స్వాముల వారి సం అనుగ్రహం అంటే చదువు రాని వాడు మహాపండితుడైపోయాడు. సిద్ది మసూద్ ఖాన్ వెంటనే కోశాధికారి, దివాన్ అంటే కోశాధికారి, రాజ్యానికి సంబంధించినటువంటి లెక్క డొక్క పత్రాలు అన్నీ చూసేటువంటి ఒక పెద్ద అధికారిగా ఆయనకు అవకాశం ఇచ్చాడు సిద్ది మసూద్ ఖాన్. అంతేకాదు, ఆ పిల్లవాడిని అంటే ఆ కుర్రవాడిని అంటే వెంకన్న పంతుల్ని తన గుర్రం పైన ఎక్కించుకొని రాజ్యాన్ని తీసుకుని వెళ్ళాడు. ఆ రోజునే అతనికి అధికార పీఠాన్ని అప్పగించారు. ఆ రోజు నుంచి సామాన్యుడైనటువంటి వెంకన్న ఇప్పుడు దివాన్ వెంకన్న పంతులు గారు అయినాడు. ఆ రీతిగా రాఘవేంద్ర స్వాముల వారి యొక్క అదే అగమ్య మహిమలోకి, అందుచేతనే రాఘవేంద్ర స్వాముల వారు వారిని తలుచుకుంటే చాలు. రా ఎన నాశమౌ దోషరాశి, ఘ అన జ్ఞాన విజ్ఞానములు కలుగును, వేం అన పాపములు తొలగిపోవు, ద్రా అంటే మురారి సన్నిధానాన్ని చేరుస్తుంది. అదే రాఘవేంద్ర అంటే అర్థం. హరే శ్రీనివాస.